కాలం చెల్లిన వాహనాలు బంకుల్లోనే సీజ్, ఆ వాహనాలకు ఇంధనం బంద్, జూలై 1 నుంచి అమల్లోకి. న్యూఢిల్లీ, నోయిడా, ఢిల్లీ కాలం చెల్లిన వాహనాలను పెట్రోల్ బంకుల్లో లేదా బహిరంగ ప్రదేశాల్లో పార్క్ చేసినట్టు గుర్తించిన వాటిని స్వాధీనం చేసుకోనున్నట్లు ఢిల్లీ రవాణా కమిషనర్ నిహారికా రాయ్ తెలిపారు. ఇలాంటి వాహనాలను వినియోగించకుండా ఉండేందుకు గాను స్వాధీనం చేసుకున్న వాహనాల యజమానులకు జరిమానాలను విధించనున్నట్లు చెప్పారు. 4 వీలర్ వాహనాలైతే యజమానులకు రూపాయలు 10,000, ద్విచక్ర వాహనదారులకైతే 5,000 జరిమానా విధించనున్నారు. ఇప్పుడు వాహనం స్వాధీనం చేసుకుంటారు, తీసుకొని పోరి, మళ్ళీ ఈ 10,000 ఎందుకు? మళ్ళా ఎంతసేపటికి ప్రజల మీద పైసలు గుంజే పని అది వదిలేరి. జూలై 1వ తేదీ నుంచి దీన్ని అమలు చేయనున్నట్లు చెప్పారు. 10 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలు, 15 ఏళ్లు దాటిన పెట్రోల్ వాహనాలు కాలం చెల్లిన వాహనాలుగా పరిగణిస్తారు. మరి గతంలో బండి కొనేటప్పుడు ఇవన్నీ చెప్పలే కదా, మీ బండి 10 ఏళ్ళ వరకే, తర్వాత మీకు వర్క్ పనిచేయదు, తర్వాత మరి ఫిట్నెస్ సర్టిఫికెట్లని కూడా ఉన్నాయి కదా. బండి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది 15 ఏళ్ళు దాటినాక మళ్ళీ ఫిట్నెస్ చేయించుకుంటే మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు వ్యాలిడ్ ఉంటుంది అని చెప్పి ఇవన్నీ తీసేసి డైరెక్ట్ 10 ఏళ్ళు దాటితే నీ వాహనం పని అయిపోయిందని అంటే మరి దానికి మీరేమన్నా డబ్బులు చెల్లిస్తారా? సరే, ఇవాళ ఢిల్లీలో అమలైంది, రేపు మన దగ్గర కూడా అమలు అవుతుంది. మిగతా దానికి నష్టం మీరు చెల్లిస్తారా? ప్రభుత్వం చెల్లిస్తుందా? చెల్లించాలి. మరి 10 ఏళ్ళకే వాహనం అంటే ఇప్పుడు మినిమం 10 లక్షలు లేనిది కారు లేదు. 10 లక్షలు పెట్టి కారు కొంటే సంవత్సరానికి లక్ష వృధాగా, మళ్ళీ దాంతోపాటు డీజిల్ పెట్రోల్ పోసి వృధాగా నడిపి బండి తీసేయాలంటే మీరు దానికి నష్టం మీరు ఏమైనా ప్రభుత్వం చెల్లిస్తుందా? లేదంటే కారే మరి 5 లక్షలకు పెట్టుర్రి కారు, 10 లక్షల కారుని 5 లక్షలకు పెట్టుర్రి, ఇట్లాంటివి కూడా ఉండాలి. ఎందుకంటే మీ అంతలో మీరు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మరి ప్రజల గురించి కూడా ఆలోచించాలి కదా. ప్రజల గురించి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ప్రజలే మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టింది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాలి. మధ్యతరగతి వాళ్లకు చాలామంది కార్లు ఉన్నాయి, చిన్న చిన్న కార్లు. పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకు సీజులు చేసినా ఫరక్ పడదు, ఏం కాదు వాళ్ళకు. అది పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి, ఇంకో 12 కార్లు కొంటారు. మధ్యతరగతి వ్యక్తులకు ఏంటంటే కార్ అనేది ఒక కళ. ఆ కళను కూడా మీరు విచ్ఛిన్నం చేసి పడేసి ధ్వంసం చేస్తే ఎట్లా? అందుకనే ఈ ఎందుకు ఢిల్లీలో ఈ రకమైన ట్రాఫిక్ నియంత్రణ కోసం అని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. సరే, ఉదాహరణకి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక్కొక్క దగ్గర బహుళ అంతస్తుల భవనాలు కడతారు. 30 అంతస్తులు, 50 అంతస్తులు కడతారు. దానికి తగినట్టు రోడ్లు ఉండవు, దాని తగ్గట్టు రోడ్లు ఉండవు, వాటర్ ఫెసిలిటీస్ ఉండదు, ఏముండని దగ్గర నువ్వు బహుళ అంతస్తుల భవనాలు కట్టి ఆ 10 ఎకరాల ప్లేసుల కొన్ని వేల కుటుంబాలను ఆడ జమ చేస్తారు. బహుళ అంతస్తుల భవనాలు కట్టి వాళ్ళు వస్తందుకు పోతందుకు ఎంత ట్రాఫిక్. అందుకనే ఎక్కడనైనా మినిమం ఒక 4 నుంచి 5 అంతస్తులకు మించి పర్మిషన్ ఇవ్వద్దు పెద్ద పెద్ద ఏరియాలకు. చిన్న చిన్న ఏరియాలకు అయితే 2 అంతస్తుల వరకే క్లోజ్ చేయాలి. ఏదో ఇట్లా అగ్గిపెట్టెల మీద అగ్గిపెట్టెలు వేర్చుకున్నట్టు వేర్చుకుంటూ పోతే మరి ఇదే ట్రాఫిక్ బాగా పెరుగుతుంది. హైదరాబాద్లో కూడా నిజంగా ఇంతగానం ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏంటంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. వాడు 2 అంతస్తులకు పర్మిషన్ తెచ్చుకుంటాడు, 5 అంతస్తులు కడతాడు. మరి దాని మీద జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారు? టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వాళ్ళకు చేతులు తడిస్తే చాలు, వాటి మీద ఏది కొరడా పోతారు. వెరిఫికేషన్ నీకు పర్మిషన్ లేదు, నువ్వు ఎట్లా కట్టినావు? నువ్వు ఎన్నడన్నా ఒక బిల్డింగ్ గులగొట్టిన పాపాన పోయిర్రా, పర్మిషన్ లేకుండా కట్టిని సరే కడుతందుకు పోతావు. పోయినప్పుడు మళ్ళీ దాన్ని రెగ్యులరైజ్ చేసేందుకు దానికి ట్యాక్స్ అన్న ప్రభుత్వానికి ఆదాయం అన్న ఉండదు. ఎందుకంటే రాజకీయ నాయకులకు సంబంధించిన ఇండ్లు ఉంటాయి అందులో కొందరు, ఆయన చెప్పంగానే ఇల్లు వదిలేయాలి. ఈ రకమైన దందాలు జరుగుతున్నాయి హైదరాబాద్ చుట్టూ. దీన్ని అరికట్టాలి. ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలంటే బహుళ అంతస్తుల భవనాలకు పర్మిషన్లు ఇవ్వద్దు. ఇచ్చి దానికి ఎప్పుడు పర్మిషన్ ఇవ్వాలంటే దానికి ఇటొక 100 ఫీట్లు ఇటొక 100 ఫీట్లు రోడ్లు ఉన్నప్పుడు, దాన్ని హైవే రోడ్డుకు లింక్ అయి ఉన్నప్పుడు ఆ రోడ్డు అట్లాంటి వాటికి పర్మిషన్ ఇస్తే రావడానికి పోవడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మొత్తం కలిసి కూడా 50 ఫీట్ల లేని రోడ్లకు బహుళ అంతస్తులకు పర్మిషన్లు ఇస్తే ఆ ట్రాఫిక్లోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎట్లా బయటపడతారు? దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎందుకంటే అటువంటి వాటికి పర్మిషన్ ఇవ్వాలంటే ఇటు ఒక 100 ఫీట్లు ఇటు ఒక 100 ఫీట్లు ప్లేస్ ఫ్రీగా ఉండాలి. రోడ్లు అట్లా ఉంటే కానీ అట్లాంటి వాటికి పర్మిషన్ ఇవ్వాలి. అది కూడా డైరెక్ట్ మెయిన్ రోడ్డు కనెక్టివిటీ ఉండాలి. ఉన్న వాటికి పర్మిషన్ ఇస్తే ట్రాఫిక్ ఏమైనా నియంత్రించవచ్చు. ఏడనో 50 ఫీట్లు ఉన్న రోడ్లో ఉన్న దానికి కూడా 30 అంతస్తులకు 50 అంతస్తులకు పర్మిషన్లు ఇచ్చుకుంటూ పోతే ట్రాఫిక్ లిట్టనే అయితే లాస్ట్కు రాను రాను బండి ఇక బంపర్ టు బంపర్ ఆకుండా ఆకుండా తిరగాల్సి వస్తుంది. కొద్ది రోజులు వంగ ఇక కార్లు అక్కడనే వదిలేసి నడుచుకుంటూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే గిట్లనే కార్లు సీజ్ చేయాలి, పక్కకు పడేయాలి, మళ్ళీ మీరు కొత్త కార్లు కొనుక్కోవాలని చెప్పేసి చెప్తే ప్రజలని ఆర్థికంగా ఇబ్బంది పెడితే కార్లు కొనుక్కోరు, ట్రాఫిక్ క్లియర్ అవుతుంది. ఇది ప్రభుత్వాల ఉద్దేశం. ఢిల్లీలో ఇప్పుడు అదే జరుగుతున్నది. అందుకనే ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ముందస్తు ప్లాన్ ఉండాలి. ముందస్తు ప్లాన్ అంటే సేమ్ ఇప్పుడు హైదరాబాద్లో ఎంత ఇబ్బంది అవుతుంది హైదరాబాద్కు, కాలువల మీద ఇండ్లు కట్టి నీళ్ళు అందులో పోకుండా మొత్తం నిండిపోతుంది. ముంపు ప్రాంతాలే హైదరాబాద్లో ఎక్కువ మేజర్గా ముంపు ప్రాంతాలు. ఎందుకురా ముంపు ప్రాంతాలంటే కాలువల మీద ఇండ్లు కట్టిరు. ట్రాఫిక్ కూడా ఇప్పుడు ఇదే 50 ఫీట్ల రోడ్లో ఉన్న దగ్గర 50 అంతస్తుల బిల్డింగ్లు కడితే అందులో ఎన్ని ఫ్యామిలీలు ఉంటాయి, వేల కుటుంబాలు ఉంటాయి. అందరికీ కార్లు బండ్లు అయితే ఉంటాయి కదా. 50 అంతస్తుల భవనంలో వాడు ఇల్లు తీసుకుంటున్నట్టే ఖచ్చితంగా వానికి కారు ఉంటుంది. ప్రతి ఒక్కరి కారు అంటే వేల కుటుంబాలకు అన్ని వేల కార్లు వస్తాయి. అందులోకెళ్ళి రాను పోను రాను పోను ఎంత ట్రాఫిక్ ఉంటుంది. ఈ రకంగా ఇంటికి 2-3 ఉంటాయి, అందులో వానికి బండ్లు ఉంటాయి, కార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతుంది. సేమ్ అట్లనే ఇప్పుడు అందుకనే దూరదృష్టితోని పనిచేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అందుకనే విజన్ 2047 అంటుండే. ఎందుకంటే అప్పటి వరకు హైదరాబాద్ని ఒక అభివృద్ధి చేసి చూపిద్దాం. ఈ మూసీ సుందరీకరణ కావచ్చు, హైడ్రా కావచ్చు, ఈ చెరువుల చుట్టూ ఉన్నది ఇవన్నీ కావచ్చు, కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఈ లాస్ట్కి కార్ల పరిస్థితి కూడా ఇట్లా అయిందంటే ఇప్పుడు అక్కడ జరిగింది రేపు మనకు జరుగుతుంది.